Hello, welcome to my channel. ఈరోజు నేను శారీ పాల్ కుట్టే విధానం చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అందరూ కుడతారు. ఇప్పుడు ఇట్లానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కుడతారు. నేనైతే ఇలా కుడతా. ఇట్లా ఫ్రంట్ సైడ్కి తిప్పి కుడతాను. ఇలా కుడితే అసలు లూజ్ రావడం, అట్లా అంటే వంకరగా రావడం అలా ఉండదండి. చాలా బాగా వచ్చిద్ది ఇలా కుడితే. ఇదేమో అంచులండి, అంచులు కుడుతున్నాను. నాకు సరిగా కుదరట్లేదు, ఒక చేత్తో వీడియో తీసి ఒక చేత్తో కుట్టడం అనేది. ఇంకా వచ్చినట్లు వీడియో తీశాను. నాది చిన్న మిషన్ కదా, బాగా సౌండ్ వస్తుంది కొంచెం, మరీ బాగా కాదు. ఈరోజు నేను మీకు ఒక షాప్ గురించి చూపిస్తాను. ఆ షాప్లో అన్నీ చాలా తక్కువ రేట్లు ఉంటాయండి. గుంటూరు కొత్తపేట, గుంటూరులో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉండిద్ది, కొత్తపేట క్లాత్ బజార్. ఇదిగోండి, అయిపోయింది. ఒక కస్టమర్ ఇచ్చారండి శారీ అంచులు కుట్టమని, అంచులు పాలు వేయమని. ఇదిగోండి చూడండి, నాకు కొంచెం రాజాగారి తోట దాకా పనుంది, చిన్న పనుంది అక్కడ. అక్కడికి వెళ్ళి రిటర్న్లో నేను ఆ షాప్కి వెళ్ళానండి. నేను ఆ షాప్ మీకు చూపిస్తాను. అసలు ఎంత రష్గా ఉంటుందంటే ఆ షాపు అంత రష్గా ఉండిద్ది. అసలు మనం అవన్నీ చూసుకోవడానికి కూడా అసలు టైం ఉండదు, ఎందుకంటే అంత రష్గా ఉంటుంది ఆ షాపు ఎప్పుడు చూసినా. కానీ నేను వెళ్ళినప్పుడు మాత్రం చాలా తక్కువ మందే ఉన్నారు. ఎందుకంటే అక్కడ డొంక రోడ్డు అక్కడ వంతెనల దగ్గర క్లోజ్ చేశారు, సో అందుకని. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అండి, 160 రూపీస్ అంట, 5.5 ఉంటుంది. ఇది ఒక రకమైన క్లాత్, ఇది కూడా 160. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ బ్లౌజులకి. ఇది మామూలుగా అయితే ఎంత ఉంటుందో మరి, ఇక్కడైతే మాత్రం 50 రూపీస్, 60, 70, 80 అలా కూడా ఉంటుంది. ఇక్కడ మాత్రం 50 రూపీస్ 1 మీటరు. కరెక్ట్గా ఉండిద్ది 1 మీటర్. ఇదిగో చూడండి, కొంచెం మంది ఉన్నారు, తీసుకుంటున్నారు. ఆమె వచ్చేసి షాప్లో ఆమె అన్నీ చూపిస్తుంది. ఇదిగోండి ఈ క్లాతులు, ఇవన్నీ మనకి ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. చాలా తక్కువ కాస్టే ఉంటాయి. బ్లౌజులకి, డ్రెస్సెస్కి, శారీలకి అలా కూడా తీసుకుంటారు ఇక్కడ. ఎప్పుడు చూసినా చాలామంది కస్టమర్స్ ఉంటారు, కొనేవాళ్ళు, బల్క్గా అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్తారండి ఇక్కడ. ఇదిగోండి ఈ శారీస్ కూడా ఇవే 160 రూపీస్ అంట శారీ. చూడండి, డైలీ వేర్కి భలే ఉంటాయి. ఇది వచ్చేసి హాఫ్ శారీ 450 రూపీస్ అంట. హాఫ్ శారీ సెట్. కొత్తపేట అండి ఈ షాపు. బాయ్ అండి.